స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో వేదికపై కుర్చీలో కూర్చోబెట్టలేదని ఎమ్మెల్యే మాధవిరెడ్డి వ్యవహరించిన తీరుతోటి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్లు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కడప పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసరెడ్డి వచ్చారు. కాగా ఎమ్మెల్యేని వేదికపైకి పిలవలేదని ఆమె భర్త వాసు వారి అనుచరులతో కలిసి వేదిక పక్కనే నిలబడ్డారు. దీన్ని గమనించిన జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ ఎమ్మెల్యేని వేదికపైకి రావాల్సిందిగా కోరారు. దీంతో సీరియస్ అయిన ఎమ్మెల్యే స్టేజ్ పైకి ఎమ్మెల్యేని పిలవటం తెలియదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కడప కలెక్టర్ శ్రీధర్ ఎమ్మెల్యేని వేదికపైకి రావాల్సిందిగా కోరటంతో thank you sir అంటూ అక్కడే నిలబడి ఉండిపోయారు. దీనికి స్పందించిన కలెక్టర్ అక్కడ వెళ్లి కూర్చోండంటూ మరో పక్కన గ్యాలరీలో వేసిన కుర్చీలను చూపిస్తూ వెళ్లిపోయారు. అనంతరం కొంతసేపు అక్కడే ఉండి ఎమ్మెల్యే వెళ్లిపోయారు.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్ ఇంకా చేయబడి ఉంటాయి వీటిల్లో. ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటాల విభాగంలోకి.